హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మోతిచూరు లడ్డు తయారు చేస్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండిలాగా జారుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయేలాగా వాటర్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుందండి దోశ పిండిలాగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఇలా పకోడీలాగా వేసేసుకోవాలి. ఆ వేడి వేడి ఆయిల్లో వేసుకున్న తర్వాత అదంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదండి, దోరగా వేయించుకుంటే పర్లేదు, సరిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఎంతో బాగుంటుందంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు జ్యూసీగా. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పంచదార ఒక కప్పు తీసుకోవాలి. స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అండి. మిక్సీ పట్టుకున్న శనగపిండి మిశ్రమం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీ ఇష్టం, ఫుడ్ కలర్ వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదండి. మొత్తం కలిసిపోయేలాగా ఆ చక్కెర పాకంలో ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లడ్డు చుట్టడమే అండి. తర్వాత జీడిపప్పు, వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్లు, ఇంకా ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు, అంతే. తర్వాత లడ్డు చుట్టుకోవడమే అండి. అంతే అండి, మోతిచూర్ లడ్డు రెడీ.